పిట్ట కొంచెం కూతగనంలాగా చాలా గట్టిగానే మాకు వాయిస్ అయితే వినిపిస్తుంది ఆ కీర్తనలో. మరి ఇప్పుడు పిడికిట తలంబ్రాలు ఏ రాగం?
శ్రీరాగం.
శ్రీరాగం. మీ గురువుగారు ఎవరు?
రామాచారి.
రామాచారి సార్ కీర్తన. ఓకే, మరి రెడీగా ఉన్నారా? All the best.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పేరుకల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరుకల జవరాలే పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు. విభు పేరు పుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. బిరుదు పెండెము పెట్టే పెండ్లి కూతురు, నెల బిరుదు మగని కంటే పెండ్లి కూతురు. బిరుదు పెండెము పెట్టే పెండ్లి కూతురు, నెల బిరుదు మగని కంటే పెండ్లి కూతురు. బిరుదూరినప్పుడే పెండ్లి కూతురు, బిరుదూరినప్పుడే పెండ్లి కూతురు.
పతి పెరలేచినిదివో పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడు పెట్టెడు చీరలు గట్టే పెండ్లి కూతురు. పెట్టెనే పెద్ద తురుము పెండ్లి కూతురు, నేడు పెట్టెడు చీరలు గట్టే పెండ్లి కూతురు. గట్టిగా వెంకటపతి కౌగిటను, గట్టిగా వెంకటపతి కౌగిటను, వడిబెట్టిన నిదానమైన పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు. కొంత పెడమరలి నవ్వేనే పెండ్లి కూతురు.
వెరీ గుడ్ నిత్య శ్రీనిత, చాలా చాలా బాగా పాడారు. నిత్య శ్రీనిత, ఏ క్లాస్ చదువుతున్నారు మీరు?
Fifth class.
Fifth class చదువుతున్నారా? 5వ తరగతిలోనే 500 పదాలు, గమకాలు అన్నీ గుర్తుపెట్టుకొని చాలా చక్కగా పాడేస్తున్నారు. మరి జడ్జెస్ ఏమంటారో విందామా? ఓకే, విద్యాభారతి గారు మీకు ఎలా అనిపించింది?
నిజం, మీరు చెప్పినట్టు అన్నమాచార్య కీర్తనలు ఈ తరం వాళ్ళు పలకాలి అంటే అసలు 15వ శతాబ్దం తెలుగు అది. బాగా తెలుగు వచ్చిన వాళ్ళకే పదాలు అర్థాలు చూసుకుని డిక్షనరీలు వెతుక్కొని తెలిసిన వాళ్ళని అడిగి అర్థం చేసుకుని అవగతం చేసుకుని పాడాల్సినటువంటి సంకీర్తనలు. ఆ అమ్మాయిని చూస్తుంటే అదే అనిపిస్తుంది, ఎంత ఎనర్జీ ఉందిరా నీకు అసలు, చక్కగా అది లీడ్ చేసేస్తుంది ఆ టీం అంటే గురువుల గొప్పతనం అది. బాగుంది, బాగా పాడారు. ఇంకొంచెం ఎనర్జీ ఉంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే పెళ్ళి తలంబ్రాల పాట కదా, తలంబ్రాల పెళ్లి కూతురు చక్కగా ఆ మూడ్ ఇంకొంచెం క్రియేట్ అయ్యేదేమో అనిపించింది. బట్ ఓవరాల్గా బాగుంది, చక్కగా పాడారు. నవ్వీని ఇంకొక చోటమ్మా, నవ్వీని నవ్వేనే అని పాడారు మీరు. ఈకారం పెట్టండి దానికి. ఓకే, కరెక్ట్ ప్రొనౌన్సియేషన్ ఏంటంటే నవ్వీని పెళ్లి నవ్వీనే పెళ్లి కూతురు, నవ్వీనే.
మీరు ఎలా పాడారు? నవ్వేని అని పాడారు మీరు. ఓకే, ఇక్కడ ఇకారం తీసి అక్కడ పెట్టి అక్కడ ఇలా స్వాప్ చేయండి, అంతే చాలు. సరేనా? Thank you.
Okay, thank you అండి. రమప్రభ గారు.
చక్కగా పాడారు. ముందు ఆ చిన్న పాపాయి, అలాగే ఆ పక్కనున్న అమ్మాయి కూడా పిట్ట కొంచెం కూతగనంలాగా వాళ్ళిద్దరూ కంటిన్యూస్గా ఒకళ్ళనొకళ్ళు చూసి ఆ అమ్మాయి తాళం కూడా అందరికీ చూపిస్తోంది. అది లీడర్షిప్ క్వాలిటీ అన్నమాట. చాలా బాగుంది, చూడ్డానికి బాగుంది. అలాగే ఈ పిడికిడి తలంబ్రాలు, నాకు తెలిసి తలంబ్రాల పాట అంటే పిడికిడి తలంబ్రాలే, ఇంకొక రెండో పాట ఎక్కడా మన పెళ్ళిళ్ళలో కనిపించదు. దీని తర్వాతే ఏ పాట అన్నా వాళ్ళు తలంబ్రాలు పోసుకుంటే వాయించేది నాదస్వరం అయినా, లేకపోతే ఏదైనా మ్యూజిక్లైనా, లేకపోతే కోలాటం పాటలైనా, దంపుళ్ళ పాటలైనా, ఏ పాటలకైనా పిడికిడి తలంబ్రాలు మ్యాచ్ అయిపోతుంది. పెళ్ళి అంటే పిడికిడి తలంబ్రాలే మనందరికీ తెలిసింది. అటువంటి అద్భుతమైన సంకీర్తన ఈ అన్నమాచార్య సంకీర్తనని మీరు అందరూ చక్కగా పాడారు. విద్యాభారతి గారు చెప్పినట్టు ఈయన తెలుగు పదాలన్నీ కూడా వికృతి, కొన్ని ఎక్కువ వికృతి పదాలు వాడతారు, రాయలసీమ మాండలికం వాడతారు, అలాగే కొన్ని వైష్ణవ సాంప్రదాయానికి చెందినటువంటి పదాలు ఈయన దాంట్లో ఉంటాయి. సంస్కృత పదాలు కూడా అద్భుతంగా ఉంటాయి, సంస్కృత సంకీర్తనలు కూడా ఎన్నో ఉంటాయి. తెలుగులో అత్యున్నతమైనటువంటి శ్రేణిలో నిలబడేటువంటి కళ్యాణ సంకీర్తన ఈ పిడికిటి తలంబ్రాలు.
Thank you so much Ramaprabha గారు, విద్యాభారతి గారు, మీ విలువైన సమయాన్ని కేటాయించి చాలా చక్కగా పిల్లలందరికీ కూడా కరెక్షన్స్ అన్నీ చాలా బాగా ఇచ్చారు. Thank you so much. Nithya, only నిత్యానేనా?
నిత్య శ్రీహిత.
నిత్య శ్రీహిత, నీ పేరు కూడా చాలా పొడవుగా పెట్టుకున్నావు నువ్వు. <laughs> ఓకే, ఆల్ the best, చాలా బాగా పాడారు. Thank you.